ముంబై నటి కాదంబరి జత్వాని ఒక రకంగా ఏదో చిన్న గొడవ అనుకున్నారు, చిన్న ఇష్యూ అనుకున్నారు, కుక్కల విద్యాసాగర్తోనే పోతుందేమో అని అనుకున్నారు. కానీ ప్రభుత్వ సపోర్ట్ గట్టిగా ఉందో లేదంటే ఆ కేసు చాలా బలంగా ఉందో, ఇప్పటికే అప్పట్లో ఉన్న ఇద్దరు పోలీస్ ఆఫీసర్లను సస్పెండ్ చేశారు, అప్పట్లో ఏసీపీ సిఐగా ఉన్న వాళ్ళని. ప్రస్తుతం ముగ్గురు ఐపీఎస్లను కూడా సస్పెండ్ చేయబోతున్నారు, వాళ్ళు కూడా టార్గెట్లో ఉన్నారు అనేది. అంటే ఈ కేసు ఏదో చిన్న కేసే అనుకుంటే అది ముదిరి పాకాన పడి పెద్దదిగా మారింది. అసలు ఏంటి కాదంబరి జత్వాని విషయంలో వెనక వైసీపీ టార్గెటా, ఇంకేమైనా టార్గెట్ ఉందా? నిజంగా జత్వానికి జరిగిన అన్యాయానికి సంబంధించి పోలీసుల పాత్ర అప్పట్లో కీలకంగా ఉంది అనేది అసలు ఏం జరగబోతుంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పుడు తాజాగా ఇబ్రహీంపట్నం పోలీసులకు మళ్ళీ జత్వాని ఫిర్యాదు చేయడం, అప్పట్లో ఉన్న పోలీసు అధికారులు తర్వాత ఆయన అప్పుడు సిఐ సత్యనారాయణ ఉన్న ఆయన తర్వాత కేసులో కూడా ఉన్నారంట కదా, విచారణగా డీసీపీగా మారి చేశారు అనేది, వాళ్ళ వాళ్ళని ఇప్పుడు సస్పెండ్ చేయడం అసలు అంటే ఈ కేసు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
బేసిక్గా కర్ర విరగకుండా పాము చావకుండా తమ పని అయ్యేటందుకు కాదంబరి జత్వాని ఇష్యూని వాడుకుంటున్నారు. ఆమెకు కూడా తమ పని తన పని కావడానికి వీళ్ళ యొక్క ప్రతీకార రాజకీయాలు అవసరం. ఇందులో jagan టార్గెట్ కాదు, జిందాల్ టార్గెట్ కాదు. ఇక్కడ అమ్మాయి పెట్టిన కంప్లైంట్ చూస్తే జిందాల్ పాయింటే రాలా ఎక్కడా కూడా.
వైసీపీ టార్గెట్ కాదా? అవును.
అంటే జిందాల్తో ఆవిడ కాంప్రమైజ్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. కాబట్టి జిందాల్ మీద ఇప్పుడు వీళ్ళు మీడియా అంతా హైలైట్ చేసింది ఏంటి, జిందాల్ అనేటువంటి వాడి నుంచి అమ్మాయిని రక్షిస్తున్న చంద్రబాబు అని.
అవును.
తర్వాత ఇప్పుడు ఏమైపోయింది, జిందాల్ పేరు మీద ఏదైనా కంప్లైంట్ ఉందా? ఇప్పుడు అసలు వీళ్ళు ఎందుకు వెళ్ళారు? జిందాలు jagan కి రాజకీయ గురువు, ఇదే వ్యాపార గురువు.
అంటే జిందాల్కి jagan సపోర్ట్గా ఉన్నాడు అనేది అప్పుడు ఈ కేసులో.
జిందాల్కి జిందాల్ అనే ఆయన jagan కి వ్యాపార గురువు కాబట్టి అందులో భాగంగా జిందాలుని ఇక్కడ పెట్టుబడులకు పిలిచినప్పుడు నేను చేస్తాను కానీ నాకు ఈవిడ పెద్ద తలనొప్పి అయిపోయింది, దొంగ కేసులు పెడుతుందని చెప్పాడు.
అవును.
చెప్పినప్పుడు అదేంటో చూడండి అని చెప్పేసి ఈయన ఓ నలుగురికి అప్పచెప్పాడు, ఆ పోలీస్ అధికారులకే చెప్పాడు. పోలీసు అధికారులు విషయం అంతా చెక్ చేసుకున్న తర్వాత దీనికి పరిష్కారం ఏంటి అంటే జిందాల్తో కంప్లైంట్ తీసుకుని వాళ్ళు ఏం చేయలేరు, అక్కడ ముంబైలో ఆల్రెడీ కేసు కోర్టు ఆదేశాల మేరకు కేసు రన్ అవుతుంది. జిందాల్ ఈగో ఏంటంటే వాస్తవంగా కేసు అది నిలవదు, అక్కడే కొట్టేస్తారు. అమ్మాయి పెట్టిన కంప్లైంట్లోనే అత్యాచారం అని పెడుతూ తను పెళ్లి చేసుకోమని అడిగానని, అంగీకరించలేదని, ఆ కారణంగా రెండు మూడు సార్లు గొడవ అయిందని, చాలా ఏళ్ల నుంచి పరిచయం ఉందని చెప్తుంది అక్కడే.
అదే. అవును.
ఇంకా అందులో అత్యాచారం ఎట్లుంటుంది? ఒకవేళ వీళ్ళిద్దరికీ లైంగికంగా కలిస్తే గతంలో సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పుల ప్రకారం వ్యక్తిగత కలయిక, పెళ్ళైనోడు పెళ్లి కానోడు కలవచ్చా కలవకూడదు అంటే మైనర్లు మేజర్ ఇచ్చిన వాళ్ళు ఇద్దరు కలిస్తే అది అత్యాచారం కిందకి రాదని సుప్రీంకోర్టే తీర్పు ఇచ్చేసింది, ఇట్లాంటి అత్యాచార కేసులను దృష్టిలో పెట్టుకుని. కాబట్టి ఇదంతా కోర్టులో ఎదుర్కోవాలి. కానీ అతను కోర్టుకి వెళ్ళడం ఇష్టం ఉండదు, ఎందుకంటే భారతదేశంలో తాడు కోటీశ్వరుడు కాబట్టి, రాజకీయ పలుకుబడి ఉంది, ఆర్థిక పలుకుబడి ఉంది కాబట్టి అతని కోర్టుకు వెళ్ళే ఉద్దేశం లేదు.
జిందాల్.
కాబట్టి అతని ఇగోని సాటిస్ఫై చేస్తా ఈ అమ్మాయి సమస్య పరిష్కరించే పని ఈ పోలీస్ అధికారుల చేత jagan చేయించాడు. సింపుల్గా చెప్పాలంటే అది చేయించింది.
హ్మ్.
వీళ్ళు ఆ సందర్భంగా అమ్మాయిని హ్యూమిలేట్ చేశారు అంటే, నా దృష్టిలో హ్యూమిలేట్ చేయడం అంటే వాళ్ళు వీటీపీఎస్లో పెట్టరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి గౌరవం ఇస్తూనే చేశారు, అమ్మాయి అడ్డం తిరిగింది.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే మేబీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఉండి ఉండొచ్చు జిందాల్ నుంచి.
అదే. అవును.
పెళ్లి చేసుకోమంటే అతనికి ఆల్రెడీ మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నవాడిని పెళ్లి చేసుకోమని ఎట్ట అడుగుతుంది?
హ్మ్.
అప్పుడు ఈ అమ్మాయి తప్పే కదా.
హ్మ్.
పోనీ అతని గురించి తెలియదా ఈ అమ్మాయికి, అతని పెళ్ళయిందని, పిల్లలు ఉన్నారని, మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారని?
హ్మ్. హ్మ్. హ్మ్.
డెబ్బై ఏళ్ళ మనిషిని రేప్ కేసు అంటే అతను కలవలేదని నేను చెప్పా లైంగికంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిసింది అంటే ఈ అమ్మాయిది కూడా తప్పు ఉంటుంది కదా.
హ్మ్.
పెళ్లి చేసుకోమని అడగడం అంటే సంథింగ్ స్వార్థం ఉన్నట్టే కదా అక్కడ.
అవును. హ్మ్.
అట్లాగే ఈ అమ్మాయికి అంతకుముందు అతను ఏదో ఒక పెద్ద కంపెనీకి సంబంధించిన ఓనర్ కొడుకుతో ఇష్యూది కూడా అప్పట్లో వైరల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఈ అమ్మాయి మంచి ఎడ్యుకేటెడ్, నో డౌట్, ఫ్యామిలీ కూడా మంచి ఆర్మీ ఫ్యామిలీ అంతా.
హ్మ్. హ్మ్.
కాకపోతే అన్నీ సక్రమంగా ఉన్నాయా అంటే అందులో ఉన్న లోటు ఈ పాయింట్ ఆఫ్
హ్మ్.
జిందాల్ మీద పెట్టినటువంటి కేసులో ఎఫ్ఐఆర్ ఆ కాపీలోనే అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్లోనే ఉంది మ్యారేజ్ అయినట్టు, ఇదే మ్యారేజ్ అని అడిగానని, అలాగే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళానని ఇవన్నీ చెప్పుకొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
వాటిట్లో జిందాల్ గనక కోర్టుకి వెళ్తే కేసు నిలబడదు.
హ్మ్.
కానీ జిందాల్ ఈగో ఏంటంటే నేను ఎందుకు వెళ్ళాలి ఈ అమ్మాయి కోసం ఆఫ్టర్ ఆల్ అనేటటువంటి ఫీలింగ్.
అవును. హ్మ్. ఎవరో ఒక హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఆ ఫీలింగ్ని సాటిస్ఫై చేసే పనిని జగన్మోహన్ రెడ్డి చేసుకొచ్చాడు.
హ్మ్. అవును.
ఆ కారణంగాలోనే ఇక్కడ జరిగినటువంటి ఇష్యూ.
హ్మ్. అవును.
ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసులో కూడా jagan కానీ అవినాష్ కానీ వీళ్ళు ఇరుక్కుంది అక్కడే.
హ్మ్.
పోలీసు అధికారుల దగ్గర వీళ్ళు అసలు మర్డర్ అని తెలియగా, చనిపోయాడని తెలియగాని వీళ్ళు బయట నుంచి లోపలికి పంపించాలి.
హ్మ్.
అంతా పోలీసు అంతా మందే కదా అన్నటువంటి రూట్లో పోయారు, అంతా పోయారు. చివరికి ఈ దాకా వచ్చింది ఇష్యూ దాంట్లో.
హ్మ్. అవును. హ్మ్.
సరే చేయించారని వాళ్ళు నమ్మచ్చును, చేయించలేదని వీళ్ళు చెప్పచ్చును, ఏదైనా సరే ఫైనల్గా నడిచేటటువంటి కథ అంతా అది తేలుతుంది.
అవును. అవును. హ్మ్.
అప్పుడు కూడా ఏంటి, jagan మాట్లాడిన మాటే కదా ఇప్పటిదాకా కూడా ఇష్యూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది గుండె నొప్పి అనేటటువంటి jagan గారు చేసింది విజయసాయి రెడ్డి ట్వీట్ అది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక్కడ అంతా ఏమవుద్దులే అనుకునేటటువంటిది, అంతా నా ఇష్టం నడిచిపోద్ది అనుకునేటటువంటి రూట్లోనే ఇక్కడ జరిగింది.
హ్మ్.
ఇక్కడ మెయిన్ కాదంబరి జత్వానీ ఇష్యూలో ఇప్పుడు తాజాగా వినబడుతున్న మాట ఏంటంటే, అంటే అమ్మాయి పెట్టిన కంప్లైంట్ ఇప్పుడు మొన్న ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు, ఇక్కడ అబ్జర్వ్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మీద ఎంక్వైరీకి ఆదేశించింది ప్రభుత్వం ఒక ఏసీపీ ద్వారా, ఐపీఎస్ ఆఫీసర్ ద్వారా.
హ్మ్.
అక్కడే అతిపెద్ద ఫ్లా ఉంది.
హ్మ్.
అది ఎఫ్ఐఆర్ కట్టకుండా ఎంక్వైరీ చేస్తే.
హ్మ్.
ఇంకోటి ఆయన పేరేంటి, P S R Anjaneyulu, D G rank officer మీదన ఏసీపీ ర్యాంక్ ఆఫీసర్ ఇన్వెస్టిగేట్ చేస్తుందా?
ఆ! పిఎస్ఆర్ అండి. హ్మ్. హ్మ్.
సాధ్యమా?
హుహు.
హ్మ్.
ఎట్లా పై అధికారి మీద కింద అధికారి ఎప్పుడైనా చేస్తారా?
హ్మ్.
కాంతి రాణా టాటా, విశాల్ గున్ని వాళ్ళిద్దరూ కూడా కమిషనరు అంటే దాదాపు అడిషనల్ డీజీ ర్యాంక్, డీసీపీ కమిషనర్ దగ్గర దగ్గరగా ఎస్పీ ర్యాంక్, విజయవాడ డీసీపీ అంటే దాదాపుగా డిఐజీ ర్యాంక్ రేంజ్లోకి ఉంటుంది.
విశాల్ గున్ని. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఎస్పీ ర్యాంకు, ఆర్ఏ కమిషనర్ ర్యాంక్, పాత కమిషనర్ ర్యాంక్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే డిజిగ్నేషన్ పెంచాడు జ చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు విజయవాడ కమిషనరేట్ని అడిషనల్ డీజీ ర్యాంక్ తెచ్చారు.
హ్మ్.
లైక్ హైదరాబాద్ డి కమిషనర్ ఎట్లయితే ఆ తరహాలోనే తెచ్చారు.
హుహు. హ్మ్. కమిషనరేట్. హ్మ్. అదే. అవును.
అంతకుముందు విజయవాడ పోలీస్ కమిషనర్ అంటే డిఐజీ ర్యాంక్, ఐజీ కూడా కాదు, డిఐజీ ర్యాంక్.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
దాన్ని ఏకంగా అడిషనల్ డీజీ ర్యాంక్కి తెచ్చారు.
హ్మ్.
కాబట్టి ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఏం చేస్తారు వీళ్ళు, ఏసీపీ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు.
అదే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడే ఒక ఫ్లా ఉంది.
హ్మ్.
రెండవ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ఏది కింద స్థాయి అధికారుల మీద ఒకటి, ఇక్కడ దాంట్లో ప్రొసీజర్ పాటించారా లేదా, పత్రికల్లో రాస్తున్న దానికి దానికి చాలా తేడా.
హ్మ్. హ్మ్.
ఏది ముందు రోజునే ఏది ఫస్ట్ టికెట్లు కొన్నారు, ఆ తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు.
హ్మ్.
మనకి ఇప్పుడు ఒక అమ్మాయి మిస్సింగ్ అని కేసు పెడితే వెంటనే ఎఫ్ఐఆర్ కట్టరు, ముందు వెతుకుతారు.
హ్మ్. హ్మ్. అవును.
వెతికిన తర్వాతన కాదనుకున్నప్పుడు అప్పుడు ఎఫ్ఐఆర్ కడతారు.
హ్మ్. ఎఫ్ఐఆర్. హ్మ్.
అసలు అందుకని ఇప్పుడు చట్టాన్ని మార్చేశారు.
హ్మ్.
కొత్త చట్టంలో అయితే కంప్లైంట్ ఇవ్వగానే కేసు కట్టరు, పదిహేను రోజులు వెయిట్ చేస్తారు.
హుహు. ఆహా! హ్మ్.
ముందు ఇవన్నీ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ కేసులన్నీ వచ్చింది ప్రతి ఒక్కటి ఎఫ్ఐఆర్లు కట్టడం వల్ల ఎదురైన సమస్యలను దృష్టిలో పెట్టుకుని
హుహు. హ్మ్. హ్మ్. పె స్టేషన్‌లో పెండింగ్ పడి పెండింగ్ కేసులు ఎక్కువైపోతున్నాయి. హ్మ్.
అందుకని ఆ సిస్టమ్ తీసుకొచ్చారు.
హ్మ్.
అట్లాగే ఇక్కడ ఈ కేసులో వెళ్ళారు, తీసుకురావచ్చిన మాట వాస్తవం.
హ్మ్.
తీసుకొచ్చి ఈ అమ్మాయిని హ్యూమిలియేట్ చేయాలి, వేధించాలి, అవమానించాలంటే ఏం చేస్తారు?
హ్మ్.
పోలీస్ స్టేషన్ సెల్లో పెడతారు కదా, మామూలు ఖైదీలతో కూర్చోబెట్టడం.
హ్మ్. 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 అవును. అవును.
కానీ కానీ ఈ అమ్మాయికి ఏం చేశారు?
హ్మ్. హ్మ్.
గెస్ట్ హౌస్లో ఉంచారని అమ్మాయి చెప్తుంది కదా వీటీపీఎస్లో, అంటే సెటిల్మెంట్ కోసం ప్రయత్నించారు.
అవును. హ్మ్. హ్మ్.
అది ఎతికలని నేను అన్నాను, నీకెందుకు అనవసరం వ్యవహారం ఇక్కడ?
హ్మ్. అదే కదా! హ్మ్.
పోనీ దానికి ఏమన్నా జిందాల్ ఏమన్నా ఈయనకి డబ్బులు ఇస్తాడా?
హ్మ్.
పోనీ కమిషనర్కి ఏమైనా డబ్బులు ఇస్తాడా?
హ్మ్.
విశాల్ గున్నికి ఏమైనా ఇస్తాడా? సిఐకి వీళ్ళకి ఏమైనా ఇస్తాడా?
అదే కదా! హ్మ్.
లేదే.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఇస్తాడా? లేదే. jagan పెట్టుబడుల కోసం చేసే వ్యవహారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టుబడులకు అమ్మాయి క్యారెక్టర్ని చెయ్యొచ్చా?
హ్మ్. హ్మ్.
ఇది ఖచ్చితంగా చర్చించు.
అవును.
కానీ అమ్మాయిది కరెక్టా కాదా, ఇది కూడా చర్చే కదా ఇష్యూ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ పాయింట్ అలా ఏంటంటే వాళ్ళ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, నిన్న ఇచ్చింది ఎందుకు? ఇక ఎఫ్ఐఆర్ కట్టకపోతే కథ నడవదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ అమ్మాయికి ఎందుకు కావాలి?
హ్మ్.
జిందాల్ మీద ముంబైలో పెట్టినటువంటి కేసు సందర్భంలో కొన్ని సాక్ష్యాలు అవి అమ్మాయి తయారు చేసుకుంది.
హ్మ్. హుహు.
అవన్నీ కొన్ని ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్లో ఉన్నాయి, ఫోను ఇవన్నీ.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ అమ్మాయి ఆస్తులు సీజ్ చేశారు, ప్రాపర్టీ సీజ్ చేశారు.
హుహు. హ్మ్. హ్మ్.
అవన్నీ స్ట్రక్ అయిపోయి ఉండడం వల్ల అమ్మాయికి ఆ కే పైసా మూవ్ అవ్వట్ల చేతులు.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయికి కావాల్సింది ప్రతీకారాలు కాదు, అవి ముందు బయటికి రావాలి.
హ్మ్. హుహు.
అమ్మాయికి అవి విడిచిపిచ్చి పెట్టాలంటే అమ్మాయిని ఇలాగా కేసు పెట్టిస్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అమ్మాయి అక్కడ జిందాల మీద వెళ్ళాలి మళ్ళీ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కుక్కల విద్యాసాగర్ వినియోగించబడ్డాడు ఆ రోజున పోలీసులు పోలీసులు ఎతుక్కు పావుగా వా ఉపయోగించుకున్నారు.
హ్మ్. ఈ ఈ కేసులో ఈయన ఒక కీలకమా? ఒక పావయ్యారా? విద్యాసాగర్. హ్మ్.
ఇంకోటి Vidyasagar one of the victim అందులో అమ్మాయి వల్ల, కాబట్టి అతను కూడా అందుకు సహకరించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే దొంగత అతను పెట్టడానికి లేదు కదా.
అవును. హ్మ్.
అమ్మాయితో సంబంధం అని అమ్మాయే చెప్తోంది కదా,
హుహు. హ్మ్.
అమ్మాయే చెప్తోంది కదా మేమిద్దరం పెళ్లి దాకా వచ్చాము, తర్వాత వద్దనుకున్నానని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
మరి అక్కడే అమ్మాయి ఒకసారి ఏమో ఇతనితో పెళ్ళి ఇది, ఆ తర్వాత మళ్ళీ జిందాలు, మధ్యలో ఇంకో ఏషియన్ పెయింట్స్ అయినా కొడుకు, ఇట్లాంటి ఉన్నప్పుడు ఇక్కడ ఇందులో ఏ ఏ ఆస్పెక్ట్లో నమ్ముతాం మనం?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇదంతా సహజంగా చర్చ నడుస్తుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇప్పుడు దువ్వాడ దాంట్లో ఎవరిది రైట్ అంటాం, ఎవరిది రాంగ్ అంటాం?
అవును. హ్మ్.
ఇప్పుడు వాణిది కరెక్ట్ అనేవాళ్ళు ఉన్నారు, మాధురిది కరెక్ట్ అనేవాళ్ళు ఉన్నారు, దువ్వాడిది కరెక్ట్.
హ్మ్. అవును. దువ్వాడ శ్రీను. అవును.
కాబట్టి మనం న్యూట్రల్గా ఆలోచించినప్పుడు అన్నిట్లలో ఉన్న ఫ్లాస్ కనబడితే ఒక జర్నలిస్ట్గా ఆలోచించినప్పుడు ఇందులో అమ్మాయిని తీసుకురావడం తప్పు, అరెస్ట్ చేయడం తప్పు, జైల్లో పెట్టడం తప్పు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కేసు పెట్టడం తప్పు కాదే.
కాదు. అవును.
కేసు పెట్టిన తర్వాతన ప్రొసీజర్ పాటించారా లేదా?
హ్మ్.
నేను విన్నదైతే ఇక్కడ ముందు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, అది కోర్టులో సబ్మిట్ చేస్తే కోర్టు వారెంట్ ఇచ్చింది, అరెస్ట్ వారెంట్.
ఆహా! హుహు.
అది తీసుకుని వెళ్ళి తీసుకొచ్చారు.
హుహు. హ్మ్.
అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు అమ్మాయిని, చేసి ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్తున్నారు.
హుహు. హ్మ్.
అది నిజమైతే ఈ అధికారులకి ఏం కాదు, అది అబద్ధమైతే
హ్మ్. హ్మ్. అంటే ఈ ఐపీఎస్ అధికారులకి ఏం కాదు.
ఏం కాదు. ఐపీఎస్ఏ కాదు, ఇప్పుడు వీళ్ళది కూడా రేపు పొద్దున్న ట్రిబ్యునల్లో లేచిపోతుంది,
ఆల్రెడీ వాళ్ళిద్దరే సత్యనారాయణ సస్పెండ్ సస్పెన్షన్ ఎత్తేస్తారా?
ఎత్తేస్తారు.
హుహు. హ్మ్.
అలా కాకపోతే జరుగుతుంది. అలా కాకుండా గనక వీళ్ళు తీసుకొచ్చి పది రోజులు పదకొండు రోజులు వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో ఉంచి ఆ తర్వాత విడిచిపెట్టాక కూడా ఉంచి ఉంటే ఖచ్చితంగా క్రైమ్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అది అమ్మాయి చెప్తున్నది తప్పించి విట్నెస్ ఏంటనేది ఇంతవరకు లే.
హ్మ్. హుహు. హ్మ్.
బేసిక్గా వీటీపీఎస్లో ఉంచుంటే జైలుకి తీసుకెళ్ళంటే అక్కడి నుంచి తెచ్చాక కనుక డైరెక్ట్గా వీటీపీఎస్లో ఉంచుంటే అమ్మాయిని హ్యూమిలియేట్ చేయలేదని, కేవలం సెటిల్మెంట్ కోసం కథ నడిపారని, అది ఓపెన్ సీక్రెట్.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ నేను విన్నది తాజా విషయం వల్ల ఏంటంటే ఆయన పిఎస్ఆర్ ఆంజనేయులు మీదన ఒక కక్ష ఉందట.
హ్మ్. హుహు. హ్మ్.
అసలు రీజన్ అది ఏంటి అంటే ఓటుకి కోట్లు కేసు ఉంది కదా, స్టీఫెన్సన్తో మాట్లాడిన సంభాషణ, రేవంత్ రెడ్డి మాట్లాడింది, ఇదంతా రికార్డ్ అయింది కదా.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. అప్పుడా? హ్మ్. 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 హ్మ్.
ఆ కేసులో ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి వ్యవహారం పిఎస్ఆర్ ఆంజనేయులట.
అంటే అప్పుడు ఈయన ఇంటెలిజెన్స్ చీఫా?
అక్కడ మరి ఆ ప్ర ఆ ప్రభుత్వం తరపున పనిచేసినట్టున్నారు.
హ్మ్. హ్మ్. పని చేసుంటారు. హ్మ్.
మరి ఇంటెలిజెన్స్ చీఫ్ ఏంటో తెలియదట.
అంటే మొన్న ఇక్కడ పనిచేసినట్టున్నారు కదా
అక్కడ. మరి ఏం ఆ రోజున ఫోన్ ట్యాపింగ్ కథంతా నడిపించింది ఈయనేనట. అందుకే ఈయన మీద ఇక్కడ కేసు పెట్టారట అప్పట్లో వెస్ట్ గోదావరిలోనే అక్కడో. అంటే ప్రతి కేసు పెట్టి కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు కదా, అప్పుడు ముగ్గురు ఆఫీసర్ల మీద కేసు పెట్టారట. ఆ ముగ్గురు ఆఫీసర్లే ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారని వీళ్ళకి తెలుసట. ఎందుకంటే వీళ్ళ లెక్క వీళ్ళకి ఉంటది కదా డిపార్ట్మెంట్ లో, వీళ్ళ పలుకుబడి అది తెలుసట. అది లీడ్ లీడ్ చేసింది ఆ రోజున ఫోన్ ట్యాపింగ్ అంతా పిఎస్ఆర్ ఆంజనేయులట. అందుకని ఆ కోపం ఉందట. అయితే వీళ్ళు ఆ తర్వాత చంద్రబాబు గారు దిగిపోవడం, ఐదేళ్లు jagan ఉండటం, jagan దగ్గరికి మళ్ళీ పిఎస్ఆర్ ఆంజనేయులు రావటం, చివరికి ఇక్కడ ముందు ఆ డిపార్ట్మెంటు, ఆ తర్వాత టూ ఇది తీసుకోవడం, ఇంటెలిజెన్స్, ఈ కారణంగా ఆగారు. ఈ కారణంగా ఏం చేయలేకపోయారు. ఇప్పుడు వచ్చింది కాబట్టి దెబ్బతీస్తున్నారని చెప్తున్నారు.
అదే ఈ డొంక కదలడానికి ఈ తీగలు ఎక్కడో ఉన్నాయి, లింకులు ఎక్కడెక్కడ ఉన్నాయి.
అది
అంటే రాజకీయ కోణం అయితే కంపల్సరీ ఉంది దీని వెనక. జత్వాని ఇమీడియట్ తీసుకురావడం, నిన్న ఇబ్రహీంపట్నంలో కేసు పెట్టారు.
జత్వానీకి నేను ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు, రాజశేఖర రెడ్డి ఒకప్పుడు ఏది రామారావుని దెబ్బకొట్టే కుట్ర ఎట్లా ఉంటుందో అట్లాంటిదే ఇక్కడ. ఇందులో ఎవ్వరికీ కూడా ప్రేమలు, ఎవరి మీద ప్రేమలు, ఎవరి మీద అభిమానాలు, ఏదో మానవత్వాలు ఇట్లాంటి మట్టిగా మట్టిగడ్డ ఏంలే. బేసిక్గా ఈ కథలో కనబడేటటువంటిది ఏంటంటే, అమ్మాయికేమో తన ఆస్తులు విడిపించుకోవాలా, తన కేసు నుంచి విముక్తి కావాలి. ఈ వీళ్ళకేమో వీళ్ళని మీదన యాక్షన్ తీసుకోవడానికి ఒక కేసు కావాలి. ఈ రెండిటి మధ్యన అనుసంధానం కుదిరింది.
అంటే ఓన్లీ రాజకీయ నాయకులే కాదు, వైసీపీ నాయకులే కాదు, పోలీస్ అధికారులు కూడా టార్గెట్ అవుతున్నారు ఈ కేసులో అనేది తెలుస్తుందా అంటున్నాను నేను.
మీకు ఇదివరకు నుంచి కూడా ఇప్పుడు రాజకీయ నాయకుడు పట్టుకోవాలంటే డైరెక్ట్గా నాయకుడి మీద కేసులు పెట్టడానికి ఏముండదు,
అంటే ఇప్పుడు ఆయన్ని కుక్కల విద్యాసాగర్ని కాపాడారు సజ్జలను, లేదంటే ఇంకొకరు వీళ్ళు ఏమన్నా వస్తారేమో అనుకుంటే ఇప్పుడు అనుకోకుండా అనూహ్యంగా పోలీసులకి షాక్ తగలను ఈ కేసుకు సంబంధించి.
అది ముందు నుంచి అనుకున్నదే. పోలీస్ అధికారులు టార్గెట్ ఆడు. మరి కా కాంతి రాణా టాటా ఒకడు, తర్వాత విశాల్ గున్ని ఎందుకు అర్థం కాదు.
టాటాను విశాల్ గున్ని అదే వాళ్ళిద్దరు
వాళ్ళిద్దరిది కూడా ఏమన్నా వీళ్ళకి వ్యక్తిగత కక్షలు ఉన్నాయని తెలియదు మళ్ళీ.
గతంలో ఏమన్నా చేశారేమో. మొత్తం మీద మలుపులు తిరుగుతుంది. రైట్ చూద్దాం. మొత్తానికి కాదంబరి జత్వాని కేసు లైట్ తీసుకున్నా మొన్నటి వరకు ఇప్పుడు సీరియస్గానే వెళ్తుందా? ఇందులో పోలీసులు లేదంటే ఐపీఎస్ అధికారులు కూడా టార్గెట్ అవుతున్నారా? రాజకీయ కుట్రకోణం కూడా ఇందులో ఉందా? చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుంది.